మన కర్నూలు నగరానికి దాదాపు వెయ్యి కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలు అందించినాడని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. మన కర్నూలు నగరానికి మన గవర్నమెంట్ హాస్పిటల్ కి ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించినాడని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. క్యాన్సర్ హాస్పిటల్ కోసం నూట యాభై కోట్ల రూపాయలు ఈరోజు కేటాయించడం జరిగింది. అలాగే క్రిటికల్ కేర్ ని కోసం ఇరవై మూడు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈరోజు మన మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా కానీ ఆయన ఇచ్చిన స్పెషల్ ఫండ్స్ తో కానీ నూట ఇరవై ఐదు కోట్లతో ఈరోజు కర్నూలు నగరానికి అభివృద్ధి చేయడం జరిగింది. మరి అలాగే ఈరోజు ప్రతి ఒక్కరికి అంటే ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకే కాకుండా నిరుపేద ఉండే ఓసీలకు, వైశ్యాస్ ఉండని, బ్రాహ్మిన్స్ ఉండని, రెడ్డిస్ ఉండని ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా విపక్ష లేకుండా ప్రతి ఒక్క సంక్షేమ పథకం అందించి వాళ్లకు అండగా నిలబడిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా.
జోరు చూస్తుంటే మా జగనన్న ప్రత్యర్థుల గుండెల దిర చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ
రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నిక, ఈ రోజు రేపు జరగబోయే ఎన్నిక బలిసిన వాడికి బక్క చిక్కిన వాడికి జరగబోతున్న ఎన్నిక. బలిసిన వాడు పక్కన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఉంటే బక్క చిక్కిన పేదవాడి వైపు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని చెప్పి అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతో ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు మీ అందరూ కూడా ఈ రోజు ఏ ప్రాంతంలో పోయినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ రోజు మార్కెటింగ్ యార్డ్ చైర్మన్లు కానీ, కార్పొరేషన్ చైర్మన్లు కానీ ఒక అడుగు జగన్మోహన్ రెడ్డి గారు వేసి ఈ రోజు మైనారిటీలకి, బీసీలకి వేసి ఎస్టీలకి పదవులు ఇచ్చుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాడు. రేపు రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నమ్మకంతో ఏదైతే వీళ్ళు స్వతంత్రం వచ్చిన తర్వాత అరాకొరా పదవులు ఇచ్చారు, ఈ రోజు నేను వీళ్ళు నాకు ఇంత ఓట్లేసి నన్ను ఇంత పెద్ద ఎత్తున గెలిపించారు కాబట్టి వీళ్ళందరికీ కూడా రాజ్యాధికారం వైపు తీసుకువెళ్లాలని ఆలోచన చేసిన మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు రెండు వేల ఇరవై నాలుగులో మనం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాల్సిన అవసరం చారిత్రాత్మక అవసరం.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఏకమైందంటే ఇదేనా? ఇదే కదా. ఇది ఎవరు ఇచ్చారు? మన ముఖ్యమంత్రి జగనన్న గారు. ఆయన పార్టీ పెట్టకపోతే మనకిలాంటి సభలు వచ్చేటివా? కాదు కదా. అయితే మన అందరికీ రాతలు మార్చింది ఎవరు? జగనన్న. ఆయన పార్టీ పెట్టినందువలన ఈరోజు ఇంత పెద్ద ఎత్తున సభలో ఉన్నామంటే అది మన ముఖ్యమంత్రి జగనన్న గారు, YSR Congress Party కాబట్టి.
అన్నులారా, అక్కలారా, మన ముఖ్యమంత్రి జగనన్న గారు అన్ని విధాలుగా తొమ్మిది నవరత్నాలు పెడితే మన కోసం, మన పిల్లల కోసం, మన అక్క చెల్లెమ్మల కోసం, మన అవ్వాతాతల కోసం ఎంత డబ్బు ఇచ్చాడో తెలుసా? నాలుగున్నర సంవత్సరాల్లో రెండు లక్షల యాభై వేల కోట్లు ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రానికి పంచాడంటే ఇంత డబ్బు మనకిచ్చాడు. ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు ఐదు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అయ్యాడు, ఎప్పుడైనా డబ్బు ఇచ్చాడా నేను అడుగుతున్నా.